ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకుంది. వైసీపీ 5 ఏళ్ల పాలనలో విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారు. అదే సమయంలో ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీల అమలుపై కూడా దృష్టి పెట్టారు. సూపర్ 6 హామీల్లో ఇప్పటికే దీపం 2 కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు, పింఛన్ పెంపు, మెగా డిఎస్సి ప్రకటన చేశారు. ఇక మరో 10 రోజుల్లోనే అన్నదాత సుఖీభవ పథకాలతో పాటు ఆగస్టు 15 నుంచి అమలు చేస్తున్నట్టు చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. ఇక రాష్ట్రంలో పెట్టుబడుల రాకపై కూడా చంద్రబాబు సర్కార్ దృష్టి సారించింది. ఇప్పటికే టీసీఎస్ వంటి సంస్థలు భారీ పెట్టుబడులకు సిద్ధమయ్యాయి. ఇక అమరావతి, పోలవరం నిర్మాణాలు అనుకున్న సమయానికి పూర్తి చేసేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఇక 5 ఏళ్ల వైసీపీ పాలనలో భారీ ఎత్తున అవినీతి జరిగిన మాట బహిరంగ రహస్యం. లిక్కర్, మైనింగ్, ల్యాండ్ మాఫియాలు రెచ్చిపోయాయి. లిక్కర్ స్కామ్ లో వేల కోట్ల అవినీతి జరిగిందనేది వాస్తవం. దీనిపై ఇప్పటికే కేసు నమోదు చేసిన ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశించింది. ఈ కేసులో కింగ్ పిన్ అరెస్టు తరువాయి అనే మాట వినిపిస్తోంది. ఇప్పటికే రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, కృష్ణ మోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిని అరెస్ట్ చేశారు. వీళ్ళంతా ఇప్పుడు రిమాండ్ లో ఉన్నారు. ఇక ఇటీవల పార్టీ మహానాడు కూడా గొప్పగా నిర్వహించింది. తెలుగుదేశం పార్టీ కడపలో ఘనంగా సాధించిన మహానాడు వైసీపీ నేతల గుండెల్లో గుబులు రేపిందనే చెప్పాలి. ఇలాంటి సమయంలో మంత్రివర్గంలో మార్పులు చేర్పులు అనే మాట బలంగా వినిపిస్తోంది. కూటమి పాలన ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మంత్రివర్గంలో మార్పులు తప్పవనే మాట ఇప్పుడు పార్టీలో ఆసక్తి రేపుతోంది. మంత్రివర్గంలో ఇప్పటికీ ఒక స్థానం ఖాళీగా ఉంది. దానికోసం టీడీపీ, జనసేన పార్టీల నేతలు గట్టిగానే పట్టుబడుతున్నారు. టీడీపీ తరపున పల్లా శ్రీనివాసులు, జనసేన తరపున నాగబాబు పేరు వినిపిస్తున్నాయి. నాగబాబుకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిన వెంటనే మంత్రివర్గంలోకి తీసుకుంటారనే మాట బలంగా వినిపించింది. కానీ జనసేన పార్టీ ఆవిర్భావ సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యలు కూటమి నేతల మధ్య మాటల యుద్ధానికి దారితీశాయి కూడా. దీంతో నాగబాబు పదవికి గండం వచ్చింది. ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టినప్పటికీ మంత్రి పదవి మాత్రం రాలేదు. ఏడాది పాలన పూర్తి చేసుకున్న ప్రభుత్వంలో కొన్ని మార్పులు చేయాలని చంద్రబాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఒకరిద్దరు మంత్రులను తొలగిస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలకు చెందిన మంత్రుల పేర్లు బాగా వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్రకు చెందిన వంగలపూడి అనిత, అచ్చెన్నాయుడు, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి ప్రస్తుత కేబినెట్ లో ఉన్నారు. వీరిలో అచ్చెన్నాయుడు 5 ఏళ్లు కొనసాగుతారని పార్టీ నేతలే చెబుతున్నారు. ఇక కొండపల్లి శ్రీనివాస్ కు ముఖ్యమంత్రి దగ్గర మంచి మార్కులే ఉన్నాయి. వేటు పడే నేతల్లో అనిత పేరు బాగా వినిపిస్తోంది. ఆమెపై పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే పిఏ జగదీష్ గురించి స్వయంగా ఆమె వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఇక మహానాడు సక్సెస్ తర్వాత రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గురించి విస్తృతంగా చర్చ నడుస్తోంది. మాధవిరెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనే డిమాండ్ వినిపిస్తోంది. అటు జనసేన కూడా తమకు మరో మంత్రి పదవి కావాలని కోరుతోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, సినిమాటోగ్రఫీ మంత్రిగా కందుల దుర్గేష్ మంత్రివర్గంలో ఉన్నారు. వీరితో పాటు మరో నేతకు కూడా పదవి ఇవ్వాలనేది జన సైనికుల డిమాండ్. ప్రముఖంగా నాగబాబు పేరు వినిపిస్తోంది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీలో ఆగస్టు సెంటిమెంట్ ఉంది. ఆగస్టు యాంటీ సెంటిమెంట్ నేపథ్యంలో మార్పులు చేర్పులు చేస్తారా అనే ప్రశ్న వినిపిస్తోంది.